మకర రాశి వారికి సంబంధించి అక్టోబర్ నెలలో గ్రహాల గోచార రీత్యా లక్ ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి, వివాహానికి అనుకూలమా, లవ్ అఫైర్స్ ఎలా ఉంటాయి, భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి, ఇల్లుకు సంబంధించిన విషయాలు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన విషయాలు, బిజినెస్ రిలేషన్ విషయాలు, అలాగే పిల్లలకు సంబంధించిన విషయాలు, లేకపోతే ఉద్యోగంలో నష్టం, ప్రమాదాలు, లేకపోతే ఉద్యోగంలో లాభం, బిజినెస్లో లాభం, ఇలాంటి విషయాలన్నీ కూడా అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితికి సంబంధించిన చక్రాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాం చూడండి. ఒకసారి మనం చూసినట్లయితే మీకు ఏలినాటి శని లాస్ట్లో ఉన్నారు, ప్రజెంట్ శని వక్రంలో ఉన్నాడు, ద్వితీయంలో ఉన్నాడు. అలాగే తృతీయంలో రాహు సంచారం అనుకూ అనుకూలంగా ఉంది, పంచమంలో గురువు కూడా అనుకూలంగా ఉన్నాడు. అయితే ఆరు ఏడు స్థానాల్లో కుజుడు సంచరిస్తున్నాడు. ఇరవై ఒకటి వరకు ఆరులో ఉండి ఇరవై ఒకటి తర్వాత ఏడులోకి వస్తాడనమాట. ఇక రవి వచ్చేసరికి రవి బుధులు ఇద్దరూ కూడా భాగ్యంలో కేతుతో కలిసి ఉంటారు. పదకొండు తర్వాత బుధుడు పదిలోకి వస్తాడు, పద్దెనిమిది తర్వాత రవి పదో స్థానంలోకి వస్తాడనమాట. ఇక శుక్రుడు పదిలో ఉంటాడు, పద్నాలుగు తర్వాత పదకొండులోకి వస్తాడు. లాభస్థానంలో శుక్రుడు అనుకూలంగా ఉండడు, పద్నాలుగు వరకు కూడా శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. అయితే శని అనుకూలం, రాహు అనుకూలం, గురువు అనుకూలం. ఏలినాటి శని ఉన్న శని ఎలా అనుకూలం అంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉండదో వాళ్ళకి మాత్రం తప్పకుండా ఏలినాటి శని ప్రభావం లేకుండా చక్కగా ఉంటుంది ఈ నెల. అలా కాకుండా నాకు జాతకంలో శని వక్రించి ఉన్నాడు అన్న వాళ్ళకి మాత్రం ఈ నెల కొంతవరకు ఇబ్బందిగానే ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెల చాలా బాగుంటుందా బాగోదా అనేది కొంతమందికి ఏ ఎఫెక్ట్ ఉండని వాళ్ళు ఎవరంటే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు, గురువులో శని, శనిలో గురువు, అలాగే రాహులో కేతు, కేతులో రాహువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్దగా బాగుండే అవకాశం ఉండదు. వాళ్ళు చేసుకునే దైవారాధనల మీద కొంతవరకు బెటర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ దశలో అంతర్దశలు కంప్లీట్ అయ్యే వరకు కూడా మీరు ఎన్ని వీడియోలు చూసినప్పటికీ కూడా కామెంట్లు పెట్టుకోవడం తప్ప నాకు బాగోలేదని ఏ ఉపయోగం ఉండదన్నమాట. ఇక నార్మల్ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎలా ఎలా ఉంటుందంటే లక్క పరంగా ఎలా ఉంది, లక్కకు సంబంధించి మీకు కుజుడు అధిపతి అయ్యాడు. కుజుడు బుధుడింట్లోనూ చంద్రుడింట్లోనూ సంచరిస్తున్నాడు. అయితే ఏంటంటే ఓవర్గా తెలివితేటలు ఉపయోగించడం, తొందరగా అయిపోవాలి, ఏదో సాధించేయాలి, తపన ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీటిలన్నింటిని ఒక స్టడీ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళకి చక్కగా ఉంటుంది. అలా స్టడీ లేకుండా ఎంతసేపు కూడా ఏదో ఒకటి చేసేద్దాం ఏదో ఒకటి చేసేద్దాం అని గిరగిరా తిరిగే వాళ్ళకి మాత్రం మానసికంగా చిరాగ్గా ఉండే అవకాశం ఉంటుంది. అయితే కొంతవరకు స్టేబుల్గా ఉంటూ తెలివితేటలన్నింటినీ చక్కగా ఉపయోగించుకుంటూ ఎనర్జీని కూడా, ఎందుకంటే కుజుడు అధిపతి అయ్యాడు కాబట్టి ఎనర్జీ కావాలి ఆయనకి. ఎంత ఎనర్జీ ఉపయోగిస్తే అంత లక్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అవి ప్రమోషన్లు అవ్వచ్చు, సడన్ చేంజెస్ అవ్వచ్చు, గ్యాంబ్లింగ్స్ అవ్వచ్చు, షేర్ మార్కెట్లు అవ్వచ్చు. వీటికి ఎనర్జీ ఉపయోగించడం అంటే ఏంటంటే వర్కౌట్ ఎక్కువగా చేయాలి, పేపర్ మీద రాసుకోవాలి, ఏ షేర్లు బాగా వెళ్తున్నాయి, ఏ షేర్లు వెళ్ళటం లేదు, ఇలా ఏదైనా సరే బిజినెస్ అయినా సరే లక్ బాగా ఉండాలంటే మాత్రం బాగా స్టడీ చేయాలి. ఏమీ తెలియకుండా మాత్రం మనం ముందుకెళ్ళిపోతే మాత్రం గుడ్డిగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
ఇక ఆర్థికంగా ఎలా ఉంటుంది? ద్వితీయ స్థానం వక్రించిన శని ఉన్నాడు, ఆర్థికంగా స్పీడ్గానే ఉంటుంది. ఇంతవరకు మీద రొటేషన్ అనేది చక్కగా ఉంటుంది, పర్లేదు అన్నట్టుగానే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఖర్చులు అయినప్పటికీ కూడా ఆదాయం బాగుంటుంది, ఆందోళన వద్దు. జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఎలా ఉంటాయి? జాబ్ రావడం, లేకపోతే జాబ్లో జాయిన్ అవ్వడం, జా జాబ్లో పరిస్థితులు, వీటిలన్నిటికీ పదో స్థానాధిపతి, ఇక్కడ పదో స్థానాధిపతి మీకు శుక్రుడు అయ్యాడు. అలాంటి శుక్రుడు పదో స్థానంలోనే ఉన్నాడు కాబట్టి జాబ్ రిలేటెడ్ ఇష్యూల్లో హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. శ్రమ పడుతున్నప్పటికీ కూడా అది నచ్చుతుంది మనసుకి. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్ల పొగడ్డం కానివ్వండి, మిమ్మల్ని మెచ్చుకోవడం కానీ జరగడం వలన చాలా వరకు సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే పద్నాలుగు తర్వాత కొంతవరకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీరు ప్రతి విషయాన్ని కూడా అక్కడ షేర్ చేసుకోకుండా ఉంటే బాగుంటుంది. ఓపెన్ అయిపోవడం వలన అన్నీ తెలిసినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వేరే కోణంలో చూసే అవకాశం ఉంటుంది. సీక్రెట్గా ఉండండి, జాబ్ విషయాలన్నీ కూడా చక్కగా ఉంటాయి. ఇక బిజినెస్ ఇష్యూస్ ఎలా ఉంటాయి? భాగ్యస్థానాధిపతి బిజినెస్ ఇష్యూస్ని చాలా వరకు చూసుకుంటాడు కాబట్టి ఇక్కడ భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు. భాగ్యస్థానాధిపతి బుధుడు వచ్చి అదే స్థానంలో ఉన్నాడు, రవి కూడా అక్కడే ఉన్నాడు. కాబట్టి కొంతవరకు బిజినెస్లో మీరుండి చూసుకోవడం మంచిది. ఇక్కడ కేతు ఉన్నాడు కాబట్టి ఏ నిమిషంలో ఎవరు దెబ్బేస్తారో తెలియదు. ఎక్కువ శాతం మనం ఎక్కడో ఉండి వేరే వాళ్ళ చోట చోట వేరే వాళ్ళ చేత బిజినెస్ నడిపించే వాళ్ళు మాత్రం కొంతవరకు బిజినెస్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. టైం టు టైం అన్నీ తెలుసుకుంటూ ఉండాలి. అలా కాకుండా మనమే దగ్గరుండి బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా చక్కగానే ఉంటుంది. డౌన్ అయినా మళ్ళీ మీ తెలివితేటలతో పైకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఇక ఎవరికైతే కేతు అంతర్దశ జరుగుతుందో వాళ్ళు మాత్రం గణపతి ఆరాధన చేసుకుంటేనే బిజినెస్ డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మనకి పిల్లల విషయాలు చూస్తే పిల్లలకి పంచమాధిపతి అధిపతిగా ఉంటాడు కాబట్టి పంచమంలో గురువు ఉన్నాడు కాబట్టి పిల్లల విషయాలు చాలా వరకు పాజిటివ్గా ఉంటాయి. మీరు అనవసర ఆందోళన చదవ చెందొద్దు. ఈ ఎగ్జామ్లో తక్కువ వచ్చినా నెక్స్ట్ ఎగ్జామ్లో చక్కగా వస్తాయి. లేకపోతే ఇప్పుడు జాబ్ రాకపోయినా త్వరలో జాబ్ వస్తుంది. వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళకి ఎలా చేసుకోవాలో తెలుసు. ఈ రోజుల్లో ఈ సోషల్ మీడియాసు, ఈ ఫో ఫోన్లు లేకపోతే కమ్యూనికేషన్లు ఎక్కువైపోవడం వలన వాళ్ళ పర్సనల్ లైఫు, వాళ్ళ ప్రొఫెషనల్ లైఫు ఇదంతా కూడా వాళ్ళు ఇంపార్టెంట్ అనుకుంటున్నారు. ఒక టెన్త్ క్లాస్ దాటిన కాంచి కూడా వాడికి సొంత అభిప్రాయాలు, సొంత ఆలోచనలు ఎక్కువైపోయినాయి కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా ఫ్రెండ్లీగా మీరు మూవ్ చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ కూడా మీ రాశికి సంబంధించి పిల్లల విషయాల్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పాలి. ఇక తర్వాత ఆరోగ్యం ఎలా ఉంటుంది? ఆరోగ్యానికి సంబంధించి ఆరో స్థానాధిపతి అధిపతిగా ఉంటాడు కాబట్టి బుధుడు ఆరో స్థానంలో ఉండి భాగ్యస్థానంలో ఉన్నాడనమాట. భాగ్యస్థానంలో ఉండడం వలన ఏదో ఒక బాధ అనమాట. అది తలనొప్పి కావచ్చు, కాళ్ళ నొప్పులు కావచ్చు, లేకపోతే ఏదో ఒకటి గీసుకోవడం, కింద పడిపోవడం వలన ఏదో ఒక రకంగా నలగడం ఎక్కువగా కనిపిస్తుంది. అది అందరికీ కాదు కానీ బుధ మహాదశ కానీ బుధుడు అంతర్దశ కానీ జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఆరోగ్యం మరీ సరిగ్గా ఉండట్లేదు, లేకపోతే బుధుడు మనలో ఉండే కొన్ని కొన్ని అంటే సమాజం ఆమోదించని కొన్ని కొన్ని పనులకు కూడా అధిపతి అవుతాడు కాబట్టి ఈ విషయాలపై కూడా డైలీ ఆసక్తి అనేది ఎక్కువైపోవడం, పిచ్చి పిచ్చి అన్ని యాప్లన్నీ వాడడం, ఇది కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల కూడా పెద్దోళ్ళే కాబట్టి మీరు ముందుకెళ్ళడం వెనక్కి వెళ్ళడం అనేది కొంతవరకు ఆలోచించుకుని చూసుకోవడం మంచిదన్నమాట. ఇక తర్వాత మనం ప్రమాదాలు, ఉద్యోగంలో నష్టాలు, కష్టాలు, లేకపోతే లాభాలు, వీటికి సంబంధించి పన్నెండు ఎనిమిది స్థానాలను చూస్తాం. ఎనిమిదో స్థానాధిపతి రవి వచ్చి పదో స్థానంలో ఉన్నాడు, పన్నెండో స్థానాధిపతి గురువు వెళ్ళి పంచమంలో ఉన్నాడు. అంటే ఎవరైతే కొంతవరకు ఫస్ట్ నుంచి పిల్లలు నా మా మా మాట వినరు, వాళ్ళకి వేరే వేరే అంటే చెడ్డ స్నేహితులు ఉన్నారు, వాళ్ళతో బాగా తిరిగేస్తారు, ఇలాంటి వాళ్ళ పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నార్మల్ పిల్లల గురించి కూడా ఎవరి పిల్లవాడికి బంగారమే, కానీ మీకు తెలిసి కూడా వాటిని పట్టించుకోకపోతే మాత్రం పెద్ద ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి పిల్లల పట్ల వాళ్ళు టెన్ పర్సెంట్ ఉంటారు, అలాంటి పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక పన్నెండో స్థానం, పన్నెండో స్థానం అనగానే మనకి ఏంటంటే మనకుండే సీక్రెట్ అఫైర్స్, ప్లెజర్సు, లేకపోతే ఖర్చులు, గ్యాంబ్లింగ్స్, ఇలాంటి వాటిలన్నిటికి సంబంధించిన గురువు పంచమంలో ఉన్నాడు. కాబట్టి కొంతవరకు ఇవి పెద్దగా నష్టాన్ని చేసే అవకాశం తక్కువే ఉంది. అయినప్పటికీ కూడా లాభాలు వస్తాయంటే వాటిని నిలుపుకోవడాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనం ఇంత ఒకరు ఒక మైండ్ సెట్ ఉందన్నమాట, ఈరోజు ఇంతవరకే మనం చేద్దాం, ఒకవేళ లాభం వచ్చినా నష్టం వచ్చినా వెనక్కి వచ్చేద్దాం అనుకున్న వాళ్ళకి తప్పుగా ఉండదన్నమాట. అలా కాకుండా అక్కడ పరిస్థితులను బట్టి ఇంకా పెంచేసుకుంటా పోద్దాం, లాభం వచ్చినా ఇంకా నాలుగు రెట్లు అయిపోద్ది, ఐదు రెట్లు అయిపోద్ది అని అత్యాశకు పోయే వాళ్ళకి మాత్రం ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఈరోజు ఇంతవరకే అనుకుని ముందే ప్లాన్ చేసుకుని వెళ్ళే వాళ్ళకి మాత్రం ఇబ్బంది ఉండే అవకాశం ఉందన్నమాట. మొత్తం మీద మకర రాశి వారికి ఇక్కడ శుక్రుడు బలం అనేది తక్కువగా ఉంది కాబట్టి శుక్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చక్కగా చదువుకోవడం, లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, లేకపోతే శుక్రవారం శుక్రవారం కూడా కొంతవరకు లలితా సహస్రనామం కానీ లక్ష్మీ అష్టకం కానీ పదకొండు సార్లు చదవడం వలన ఇంకా చక్కగా ఉండే అవకాశం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.